నాకు ఒక డౌట్ ఏంటంటే, నువ్వు చాలా మంది తెలుగు అమ్మాయిలతో ప్రాంక్ వీడియోలని, ఈ ఫన్నీ వీడియోలని, రొమాంటిక్ ప్రాంక్స్ అని చాలా చేసావు. సో ఏదో వేరే నార్త్ అమ్మాయిని ఎందుకు సినిమాలో తెచ్చి పెట్టావు? ఎంతమంది నీతో పాటు వాళ్ళు కూడా అచీవ్ చేద్దామని వచ్చారు కదా, వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా నార్త్ నుంచి అమ్మాయిని ఎందుకు తెప్పించావు నీ సినిమాకి?
అవునవును. అంటే అదే ప్రాంక్ వీడియోలు ఫ్రెండ్లీగా చాలా మంది చేసాము. వాళ్ళందరూ కొంతమంది ప్రొఫెషనల్ యాక్టర్స్, కొంతమంది యాక్టర్స్ కాదు. అండ్ కొన్ని ర్యాండమ్ గా ఫ్రెండ్లీగా చేసిన వాళ్ళు. అండ్ నాకు గోవాకి వెళ్ళాం, కథ రాసాం, హైదరాబాద్ వచ్చాం, ఆడిషన్స్ పెట్టాం, హీరోయిన్ దొరకలేదు. Then audition పెడితే హీరోయిన్స్ ఈ కాస్టింగ్ ఏజెన్సీ ద్వారా ఒక 10-15 మంది వచ్చారు. వాళ్ళలో తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కాఫీ షాప్కి పిలవడం, కాఫీ షాప్లో మాట్లాడడం, కాఫీ తాగడం, నువ్వు కొత్తడివి, నువ్వు బచ్చగడివి, నీతో మేము ఎట్లా హీరోయిన్ చేస్తాం, మేము పెద్ద ఆల్రెడీ చేసిన వాళ్ళతో చేస్తాం, వాళ్ళు కొత్త వాళ్ళే, వాళ్ళు నాకన్నా ఫేమస్ కూడా కాదు, అలా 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 అనేవాళ్ళు అనమాట. So and requirement of the movie is like lorry driver wife ఎలా ఉండాలి, చాలా సాలిడ్గా, చాలా ప్రాపర్గా, ఒక భుజం మీద కథ మోసే విధంగా బలంగా ఉండాలి అమ్మాయి. ఆ క్యారెక్టర్కి సెట్ అవ్వాల. అండ్ నన్ను అవమానించి తెలుగు వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అనే యాక్టర్స్ పెట్టుకుంటారు కదా, ఇన్ఫ్లుయెన్సర్ పెయిడ్ ప్రమోషన్స్ కాంటాక్ట్ అవ్వండి అని ఇన్స్టాగ్రామ్ లో పెడతారు కదా, వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యారు చాలా మందిని.
వాళ్ళు ఏమన్నారు? బేసిక్గా ఇప్పుడు యాక్టర్ల కంట
కొంతమంది రిప్లై, కొంతమంది రిప్లై ఇవ్వలేదు, కొంతమంది కలిశారు, కొంతమంది కలవలేదు. కలిసినా కూడా ఈ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్. ఇది ఒక కమర్షియల్ సినిమా అనేది కమర్షియల్ ఫీల్డ్, దీంట్లో కొంచెం రొమాన్స్ ఉంది. రొమాన్స్ అంటే లవ్, ప్రాపర్ లవ్ స్టోరీ ఉంది, వాళ్ళకి పెళ్లి కూడా అవుతుంది ప్రాపర్ గా. ఈ థింగ్స్ అన్ని చాలా ఉన్నాయి. ఇది యాక్చువల్ యాక్షన్ సినిమా అనమాట. అయితే ఆ రొమాన్స్ కి వీళ్ళకి ఒప్పుకోలేదు, తెలుగు వాళ్ళు అమ్మాయిలు ఒప్పుకోలేదు, నేను కొత్త వాడిని అని ఇట్లా. దానివల్ల అండ్ ఆగస్ట్లో వర్షాలు పడుతున్నాయి, నేను ఇమీడియట్ గా షర్ట్స్కి వెళ్ళాలి, షూటింగ్కి వెళ్ళాలి. సో what I do, ఇంకా నా ఫ్రెండ్ సుబ్బారెడ్డి, నా మేనేజర్, అతనికి ఫోన్ చేసి ఇమీడియట్ గా నా I want some ఖచ్చితంగా కావాలంటే ఒక 100 ప్రొఫైల్స్ పంపించాడు హిందీటి. వాటిల్లో ఒక అమ్మాయిని పికప్ చేసి అండ్ ఆడిషన్ ఇచ్చి, ఆన్లైన్లో ఆడిషన్ ఇచ్చి ఎవ్రీథింగ్ ఇచ్చిన తర్వాత then book the flight, she came, we did everything, started shooting. తను చాలా హంబుల్డ్, చంద్రశిఖ అనే అమ్మాయి, బాలీవుడ్ అమ్మాయి ఒక వెబ్ సిరీస్ చేసింది బాలీవుడ్లో. చాలా humble, dedicated and ground to earth. చాలా ఎంత మంచి అమ్మాయి అంటే, నేను చాలా మంది అమ్మాయిల్ని, చాలా మంది లేడీస్ని కలిసాను జీవితంలో, అంత కమిటెడ్, అంత గుడ్ గర్ల్ she is. Movie పరంగా అంటే లైక్ వర్క్ కమిటెడ్. నేను అంటే అమ్మాయికి యాక్సిడెంట్ అయింది సినిమాలో. యాక్సిడెంట్ అయితే ఏం జరిగింది, మామూలుగా వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ అయినా వాళ్ళ పేరెంట్స్ అయినా తీసుకుని వెళ్ళిపోతారు. అరే అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, బాడీ అంత స్క్రాచెస్ పడుతున్నా ఏంట్రా అని పర్మిషన్ ఇవ్వరు. అంటే సినిమా అయిపోవడానికి చిన్న కారణం చాలు. నేను కృష్ణానగర్లో ప్రతి చోట టీ తాగుతుంటా, తిరుగుతుంటా కదా, చాలా మంది పరిచయం అవుతుంటారు, డైరెక్టర్లు కో డైరెక్టర్లు చెప్తుంటారు, అన్న మా సినిమా అయిపోయింది. రీజన్ ఏంటంటే ప్రొడ్యూసర్ లేరు, ఎడిటర్ లేరు, డైరెక్టర్ లేరు, కెమెరా లేరు, గొడవలు అయినాయి, డబ్బులు లేవు, ఏదో ఒక ప్రాబ్లం, హీరోయిన్ హ్యాండ్ ఇచ్చింది, ఇట్లా థింగ్స్ చెప్తుంటారు. సో నాకున్న బడ్జెట్లో నేను సినిమా షూట్ షాట్కి తీయాలి, బ్రేక్ ఇవ్వకూడదు, ఆగిపోకూడదు. అలాంటప్పుడు ఎలా తీయాలి? సో నేను కరెక్ట్గా ఉండాలి, చాలా పిన్ పాయింటెడ్ ఉండాలి అని I took my decision everything. అందుకు తనను పెట్టుకున్నాను. She acted to me and తను సూట్ అయింది నాకు, అందుకు తను పెట్టుకున్నాను. తెలుగు వాళ్ళు ఎందుకు పెట్టుకోలేదు, పెట్టుకోలేదంటే కుదరలేదు యాక్చువల్లీ హానెస్ట్లీ. ఎందుకంటే తెలుగు అమ్మాయి అయితే ఇంకా నెక్స్ట్ డోర్ వెళ్ళా చాలా అందంగా ఉంటుంది. అమ్మాయి కూడా చాలా బాగుంది, తెలిసిన అమ్మాయి, తెలుగు కళ ఉంటుంది. మన హిందీ అమ్మాయి కూడా తెలుగు అమ్మాయిలా కళ ఉంటుంది. We did అలా
యాక్చువల్లీ అంటే ఇప్పుడు తెలుగు అమ్మాయిలు వేస్ట్ అంటున్నావు.
అన్నానా ఈ కన్వర్జేషన్లో అన్నానా? నీకు అనిపించిందా? Do you think so?
అంటే నాకేమనిపించింది అంటే మరి వాళ్ళు demand
Summary మీకు సమ్మరీ ఏమనిపించింది? విన్నావు కదా, మరి వేస్ట్ నువ్వు అని
విన్నాను, సిచ్యువేషన్ అయితే చెప్తున్నాను నేను, ఎందుకంటే ఎందుకు ట్రై చేస్తే చేసేటోళ్ళు తెలుగు అమ్మాయి చాలా మంది.
చేశాము.
బేసిక్ గా నేను చాలా మంది యాక్టర్స్ తో ఇంటరాక్ట్ అవుతా ఉంటా, వాళ్ళు రెడీగా ఉన్నారు మంచి కథ దొరికితే చేయడానికి, తెలుగు అమ్మాయిలు కూడా.
అవును, యాక్సెస్ లేదు, యాక్సెస్ లేదు బ్రదర్, యాక్సెస్ లేదు, నాకు అంత పరిచయాలు లేవు.
సరే,
నేను కొంచెం కన్జర్వేటివ్ పర్సన్. ఈ అద్దాలు కూడా ఎందుకు పెట్టుకున్నా అంటే ఇంట్రోవర్ట్, నేను పెద్దగా మాట్లాడలేను. ఇప్పుడు ఓపెన్ అప్ అయి మాట్లాడతాను మీ friend.
నువ్వు ఇంట్రోవర్ట్ అంటే పెద్ద బూత్ అది, అర్థమవుతుందా?
Honestly I'm telling.
So నీకు ఇంకో క్వశ్చన్ ఏంటంటే, నువ్వు ఎంత ప్రాంక్లని ఇవన్నీ చేసి Instagram influencers, YouTubers, digital creators ఎంతమంది ఉంచుకుని ఒక్కరు దొరకలేదా నీకు
Yeah, అదే ఇప్పుడు హానెస్ట్ గా నువ్వు ఒక పెద్ద ప్రొఫైల్ చెప్పి ఇన్స్టాగ్రామ్ లో కొంచెం ఫేమ్, బాగా అందమైన అమ్మాయి, మెసేజ్ పెడతా, రిప్లై ఇస్తాను చూద్దాం. Takes lot of time.
reply?
వాళ్ళ కాంటాక్ట్స్ దొరకవు మనకి, ఎలా ఇస్తారు వాళ్ళు? ఇంకోటి ఏంది, పైకి యాక్టర్ పెడతారు, యాక్టర్ కొలాబరేషన్ అని. కట్ చేస్తే ఎండ్ ఆఫ్ the ఏముండదు, రిప్లై ఉండదు, యాక్టింగ్ ఉండదు, ప్రొఫెషనాలిటీ ఉండదు, టైం ఉండదు, డిసిప్లిన్ ఉండదు, డెకోరం ఉండదు. ఎలా? ఇప్పుడు నేను 2 కోట్లు పెడుతున్నా నా జీవితం, ఇప్పుడు నాకు సంపాదించిన డబ్బులు 2 కోట్లు పెడుతున్నా, 2 కోట్లకు రేంజ్ రోవర్ కారు ఫ్లాట్ వస్తుంది నాకు. కానీ నా డబ్బులు పెట్టి నేను సినిమా తీస్తున్నా, నేను ఎదగాలి, కష్టపడాలి అని. అదే డబ్బులు యూట్యూబ్ ఇప్పుడు కృష్ణానగర్లో అందరికి పంచా టెక్నీషియన్స్ కి, ఇప్పుడు మామూలుగా మ్యూజిక్ ప్రోగ్రామర్స్ అయితేనే, ఎడిటర్స్ అయితే, ఫైట్ మాస్టర్స్ అయితేనేమి, ప్రతి దానికి ఆర్టిస్టులకు అయితేనేమి, కృష్ణానగర్లో పెద్ద సినిమాలలో వెనకలు ఉన్నటువంటి ఒక 500 మెంబర్స్ ని ఎప్పుడో సినిమాలలో పెద్ద సినిమాల్లో వెనుకుంటారు వాళ్ళు, వాళ్ళని నా సినిమాలో ముందు పెట్టాను నేను. వాళ్ళందరికీ ఏ రోజు ఆ రోజు పేమెంట్ ఇచ్చా. ఇప్పుడు నేను ఏడ కనపడినా నమస్తే సార్ అంటారు. నా డబ్బులు నేను ఖర్చు పెట్టి, అటువంటి వాళ్ళకి నేను ఖర్చు పెట్టి చేసి సినిమా చేసినప్పుడు అమ్మాయిలు ఏదైనా మిస్టేక్ అయితే హీరోయిన్ ఇంపార్టెంట్ కదా, పిల్లర్ ఆఫ్ the movie కదా హీరో హీరోయిన్. ఒకవేళ మూవీ ఫ్లాప్, మూవీ ఆగిపోతే నా పరిస్థితి ఏంది? So my situation, think my situation. అంతేగాని నేను పెట్టుకోవద్దు అన్నట్ల, తెలుగులోనే పెట్టుకున్నాం, సూట్ అవ్వాలి కదా, యాక్సెస్ అవ్వాలి కదా, ఈక్వేషన్స్ మ్యాచ్ అవ్వాలి కదా. That's happened.
Introvert అన్నావు, ఎక్స్ట్రోవర్ట్ లా మాట్లాడుతున్నావు.
అంటే తన్నుకొస్తుంది సినిమా ప్రమోషన్స్ కదా.
ఓకే, ఎనీవే నీ సినిమా నువ్వు కష్టపడినందుకు నీ సినిమా ఆడాలనే కోరుకుంటున్నావు.
యా, నేను ఒకరినే కష్టపడలేదు, చాలా మంది కష్టపడ్డారు నా సినిమాకి. నా సినిమా బయటకు వస్తే నేను ఈ సినిమాలో ఒక 600-700 మందికి అవకాశం ఇచ్చాను, డబ్బులు కూడా ఇచ్చాను, యాక్టింగ్ చేసినందుకు ప్రతి దానికి అందరికీ ఉపయోగం. రెండో సినిమా కూడా తీస్తా, చాలా మంది బతుకుతామని అంటున్నా, అట్లా అంటున్నా.
లేదు, సినిమా మనకు తెలియకుండా గ్రౌండ్ లెవెల్లో చాలా మందికి ఉపాధి ఫీడింగ్ ఇస్తుంది, అది బయట కనిపించింది ఆడియన్స్.
ఫీడింగ్ ఇస్తుంది. అవును
సినిమా సక్సెస్ అయితే వాళ్ళకి కొన్ని క్యారెక్టర్స్ రావడం, వేరే సినిమాలో అవకాశాలు రావడం, టెక్నీషియన్స్ కి వేరే వర్క్స్ రావడం జరుగుతుంది.
అవకాశాలు రావడం. అవును అవును అవును.
నేను ఒప్పుకుంటా దాన్ని. సో ఇంత ఖర్చు పెట్టి పెట్టావు కదా, మొత్తం యూట్యూబ్ లో సంపాదించి తెచ్చావా లేదంటే నువ్వు అప్పులు ఏమైనా చేసావా?
I have some కొన్ని సేవింగ్స్ ఉన్నాయి నా కాడ, అండ్ కొంచెం యూట్యూబ్లో, కొంచెం ఫేస్బుక్లో, త్రీ థింగ్స్ ఇన్వాల్వ్ అనమాట దీంట్లో. ఇప్పుడు 2 కోట్లు అయింది సుమారు, 1,90,00,000 దాకా అయింది నా సినిమాకి లారీ చాప్టర్ 1.
ఏంటి సినిమాకి? నీ సినిమా?
అండ్ రిలీజ్కి ఇంకొక 50 lakhs దాకా అవుతుంది. It's going on.
Okay, నీకెవరు ఇప్పుడు ఈ డిజిటల్ మార్కెటింగ్ అని మన ఫిలిం పిఆర్ఓస్ అని ఎవరు నీకు హెల్ప్ చేయలేదా? వెళ్ళి అప్రోచ్ అయ్యావా?
అప్రోచ్ అంటే వాళ్ళు ఒక పేమెంట్స్ అడుగుతారు కదా, వాళ్ళ ఒక ప్యాకేజ్ లాగా అడుగుతారు, సినిమాకి ఇంత అంత, నా దగ్గర అంత శక్తి లేదు. And I have some PR, one PRO Paul Pawan అని ఒక ఆయన ఉన్నారు, ఆయన చేస్తున్నారు బేసిక్ థింగ్స్ ఏమైనా ఉంటే అవసరమైతే, is doing well. And already నేను యూట్యూబ్లో 4 ఏళ్ళ నుంచి ఉన్నా, 2020 జూన్ 4 వచ్చిన హైదరాబాద్ 10,000 ఎత్తుకొని. సో ఇప్పుడు సినిమా తీసేసా, నాకు అన్ని కాంటాక్ట్స్ 2020 4 years back June 14th, ఇప్పుడు 4 years exactly ఇప్పుడు అంతే.
2000?
2 years video చేసా, 2 years cinema చేసా.
ఓకే.
యా.